హాయ్ అండి, ఈ టెంపుల్ చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ వినాయకుడిని దర్శించుకుని అన్ని దేవుళ్ళని దర్శించుకోవచ్చు. ఈ టెంపుల్లో అన్ని దేవుళ్ళు ఉన్నారు. యానం చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఈ టెంపుల్కి వచ్చుంటే కామెంట్ చేయండి. నాకు ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఈ గుడిని ఇష్టపడతారు. ఇదిగోండి, ఈయన విఘ్నేశ్వరుడు, ఈయన భైరవస్వామి, ఈయన కుమారస్వామి, ధ్వజస్తంభం దగ్గర దత్తాత్రేయుడు. ఇక్కడ ఊయల్లో ఉన్న వాళ్ళు నాకు ఐడియా లేదు, మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. నేను అయ్యప్ప అనుకుంటున్నాను. ధ్వజస్తంభం ఆపోజిట్గా నంది, నందికి ఎదురుగా ఈశ్వరుడు. ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ లాగా కట్టారు లోపల. ఈశ్వరుడు టెంపుల్ పక్కన అయ్యప్ప టెంపుల్, అయ్యప్ప టెంపుల్ పక్కన లక్ష్మీదేవి. ఇలా ఒకే టెంపుల్లో అన్ని దేవుళ్ళు ఉండడం వల్ల నాకు ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం. యానం బీచ్లో అద్భుతంగా ఆకర్షణీయంగా ఉంటుంది ఈ టెంపుల్.